సూర్యాపేట జిల్లా నూతనకల్ మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బడిబాట కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు ఏకరూప దుస్తులు, పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు పంపిణీ చేసిన రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రి శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తూ విద్యా సంవత్సరం తొలి రోజే విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, స్కూల్ డ్రెస్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని, స్కూళ్ల మరమ్మతులకు నిధులు కేటాయించి సుందరంగా తీర్చిదిద్దామని అన్నారు. జిల్లా పరిషత్ పాఠశాలకి కంప్యూటర్ రూమ్ మరియు టాయిలెట్స్ నిర్మించడానికి 10 లక్షల రూపాయలు మంజూరు చేశారు. ఈ కార్యక్రమంలో భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు, అదనపు కలెక్టర్ సిహెచ్ ప్రియాంక, డిఈఓ అశోక్, జిల్లా అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు జయశంకర్ వారి చేత డ్రెస్సులు కూడా దాదాపు ఒక్కొక్క డ్రెస్ 500 రూపాయలు బుక్స్ కూడా వచ్చేసాయి. ఇంకొక డ్రెస్ కూడా వారం రోజుల్లో రాబోతున్నది. కంప్యూటర్స్ మా దగ్గర ఉన్న ఫండ్స్ ఇస్తాను సార్, సాయంత్రం వరకు స్కూల్ తెప్పించి పెడతాను డెల్ కంపెనీ అని చెప్పినందుకు కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎట్లా నేను 10 కంప్యూటర్లు ఇప్పిద్దాం అనుకున్నా కాబట్టి ఈ స్కూల్లో పిల్లలకు వాళ్ళకు ఒక సపరేట్ రూమ్తో పాటు ఇంకా ఎక్స్ట్రా టాయిలెట్స్ కట్టడానికి 10 లక్షల రూపాయలు ఇప్పుడే గిరిధర్ గారి అకౌంట్లో హైదరాబాద్కి వెళ్ళి ట్రాన్స్ఫర్ చేయించిన. ఇది నా మినిస్టర్గా మొదటిసారి విజిట్గా వచ్చిన కానుక. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నా సొంత డబ్బులు ఇయ్య. గవర్నమెంట్ పరంగా ఇటుకలపాడు ఉన్నది, ఇప్పటికీ డాంబర్ రోడ్ లేదు. చాలా ఊర్లో కూడా R&B roads లేవు. ఏమైనా ఇసుక బండ్లు నడిచి నడిచి ఆఖరికి ఉన్న రోడ్లన్నీ కొట్టుకుపోయినాయి. అందుకని తప్పకుండా మొన్ననే రాజు రాజు.
Okay sir.